మిత్రుల నమస్తే, welcome to RJ Knowledge YouTube Telugu channel. So as యూజువల్గా ప్రతిరోజు చెప్పినట్టు ఇవాళ కూడా మనకు చరిత్రలో ఈరోజు కార్యక్రమంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు జనవరి 6. మరి వివిధ సంవత్సరాల్లో జనవరి 6వ తేదీన జరిగినటువంటి వివిధ సంఘటనలు, ప్రముఖుల జననాలు మరియు ప్రముఖుల మరణ వివరాలతో పాటు జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలు ఏమేమి జరుపుకుంటారో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. హాయ్ అండ్ హలో, అందరికీ నమస్తే. Welcome to చరిత్రలో ఈరోజు. సో జనవరి 6 గురించి ఇవాళ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రైట్, మొదటగా జనవరి 6 సంబంధించినంత వరకు కూడా 1839వ సంవత్సరంలో 1839లో జనవరి 6న మనకి ఐర్లాండ్ దేశం ఏదైతే ఉందో ఈ ఐర్లాండ్ దేశాన్ని పూర్తిగా అతలాకుతలం చేసినటువంటి ఒక తుఫాన్ విరుచుకుపడింది. ఆ తుఫాన్ పేరు Night of the Big Wind. Once again, 1839వ సంవత్సరంలో ఐర్లాండ్ దేశాన్ని పూర్తిగా అతలాకుతలం చేసినటువంటి ఒక పెద్ద తుఫాన్, the Night of the Big Wind అనే పేరుతో పిలువబడినటువంటి ఒక పెద్ద తుఫాన్ ఆ దేశాన్ని అతలాకుతలం చేసింది. ఇక సెకండ్ వన్, 1838వ సంవత్సరంలో ఆల్ఫ్రెడ్ వైల్ మరియు అతని సహచరులు, ఆల్ఫ్రెడ్ వైల్ మరియు అతని సహచరులు 1838వ సంవత్సరం జనవరి 6వ తేదీన చుక్కలు మరియు డాష్లను ఉపయోగించి, ఈ డాట్స్ ఉంటాయి కదండి, డాట్స్ మరియు డాష్లను ఉపయోగించి టెలిగ్రాఫ్ వ్యవస్థను ప్రదర్శించారు. అంటే హిస్టరీ ఆఫ్ వ్యవస్థ అనేది మొట్టమొదటిసారిగా ప్రదర్శింపబడినటువంటి ఇయర్ 1838 అయితే అది జనవరి 6వ తేదీన ఆవిష్కరింపబడింది. దానికి కారకులు ముఖ్యంగా ఆల్ఫ్రెడ్ వైల్ మరియు అతని యొక్క అనుచరులు. ఇంకా నెక్స్ట్ విషయంకి వచ్చేసరికి, సో అమెరికా సంయుక్త రాష్ట్రాలు అంటే అమెరికా అనేది పూర్తి స్థాయిలో అంతర్యుద్ధం ముగిసిన తర్వాత వేరే వేరే రాష్ట్రాలన్నీ కూడా కలిసి సమాఖ్య అనేది ఏర్పడింది. అలా ఏర్పడిన దాంట్లో మనకు 1912 అంటే 1912లో ఈ న్యూ మెక్సికో అని పిలువబడేటువంటి ఒక రాష్ట్రం అది 47వ యుఎస్ స్టేట్గా అవతరించడం జరిగింది. అంటే అమెరికా యూనియన్లో న్యూ మెక్సికో 47వ రాష్ట్రంగా ఏర్పడింది. అది 1912 జనవరి 6వ తేదీ. అండ్ నెక్స్ట్ వన్, అదే సంవత్సరం జర్మన్ సంబంధించి భూభౌతిక శాస్త్రవేత్త అయినటువంటి ఆల్ఫ్రెడ్ వెజ్నర్ తన మొదటి ఖండాంతర చలన సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. 1912లో జర్మన్ భూభౌతిక శాస్త్ర జూ జియోగ్రఫీ సంబంధించి ఆల్ఫ్రెడ్ వెజ్నర్ అని పిలువబడే శాస్త్రవేత్త తన మొట్టమొదటి ఖండాంతర చలన సిద్ధాంతాన్ని, ఖండాల కదలిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. అలాగే 1946లో వియత్నాం దేశం ఏర్పడిన తర్వాత 1946 జనవరి 6న వియత్నాం దేశం ఏర్పడిన తర్వాత అక్కడ మొట్టమొదటిసారిగా సార్వత్రిక ఎన్నికలు జనవరి 6వ తేదీ 1946లో జరిగాయి.
ఈ తదుపరి విషయానికి వచ్చేసరికి నెక్స్ట్ వన్, 1960లో ఇస్లామిక్ కంట్రీగా ఉన్నటువంటి ఇరాన్లో మొట్టమొదటిసారిగా రాజకీయ పార్టీల్ని ఆమోదించడం జరిగింది. దానికి సంబంధించి అసోసియేషన్స్ చట్టం అనేది, లా ఆఫ్ అసోసియేషన్స్, ఇది 1960లో ఏర్పడింది. దీని ప్రకారం ఏదైనా కొత్త రాజకీయ పార్టీని నమోదు చేసుకుంటారు. ఇది 1960 జనవరి 6న జరగడం విశేషం. తర్వాత 1989 జనవరి 6వ తేదీన, వన్స్ అగైన్ 1989 జనవరి 6వ తేదీన మన భారతదేశ మాజీ ప్రధాని మరియు తొలి మహిళా ప్రధానిగా పేరుగాంచినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు హత్యకు కుట్ర పన్నారు. ఆ హత్యకు కుట్ర పన్నినటువంటి సత్వంత్ సింగ్ మరియు కేహార్ సింగ్, ఇందిరాగాంధీ యొక్క హత్యకు కుట్ర పన్నిన సత్వంత్ సింగ్ మరియు కేహాన్ సింగ్లను మరణశిక్ష విధించినటువంటి రోజు 1989 జనవరి 6. అంటే ఆ రోజు మరణశిక్ష ఖరారైంది. తదుపరి నెక్స్ట్ 1992లో ఇప్పుడు జార్జియా సంబంధించి 1992లో సైనిక తిరుగుబాటు జార్జియా దేశంలో జరిగింది జనవరి 6వ తేదీన. అందుకు భయపడి ఆ దేశ అధ్యక్షుడు, అప్పటి అధ్యక్షుడైనటువంటి జియాద్ గంసకుర్దియా అని పిలువబడేటువంటి ఆ దేశ అప్పటి అధ్యక్షుడు 1992 జనవరి 6న జరిగినటువంటి ఈ సైనిక తిరుగుబాటు ఫలితంగా ఆ దేశాన్ని విడిచిపెట్టి పారిపోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే తదుపరి భారతదేశ చరిత్రలో ఇంకొక చీకటి అధ్యాయంగా చెప్పొచ్చు. 1947 జనవరి 6న ఈ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ, ఏదైతే ఉందో ఇది భారతదేశం యొక్క విభజనని అంగీకరించింది. అంటే అప్పుడు జరిగినటువంటి విభజనలో విభజనకి అనుకూలంగా 99 ఓట్లు రాగా వ్యతిరేకంగా 52 ఓట్లు పోలయ్యాయి. దీంతో భారతదేశ విభజన అనేది అనివార్యమైంది. దాంతో దేశం అనేది పాకిస్తాన్ మరియు భారతదేశంగా విడిపోయింది. అది కూడా మత ప్రాతిపదికన విడిపోవడం గమనార్హం. అండ్ తదుపరి 2009 జనవరి 6న, సో 2009వ సంవత్సరం జనవరి 6న బంగ్లాదేశ్ యొక్క ప్రధానమంత్రిగా షేక్ హసీనా ప్రమాణ స్వీకారం చేశారు. అంటే ప్రస్తుతం బంగ్లా అల్లర్ల నేపథ్యంలో భారతదేశానికి పారిపోయి వచ్చినటువంటి షేక్ హసీనా గారు బంగ్లాదేశ్ యొక్క ప్రధానమంత్రిగా మనకు 2009 జనవరి 6న ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి ఇప్పటివరకు అప్రతిహతంగా కొనసాగుతున్నప్పటికీ కూడా బంగ్లాలో జరుగుతున్నటువంటి, ఆ దేశంలో జరిగినటువంటి తీవ్ర పరిణామాలు అనేవి యువతలో, ముఖ్యంగా యువత మొత్తం కూడా తిరుగుబాటుని ప్రకటించి అందరినీ కూడా ఇబ్బంది పెట్టడం, సో రాజకీయ నాయకులపైన మరియు వాళ్ళ ఇళ్లపైన పూర్తి స్థాయిలో ధ్వంసరచన చేయడం, దాంతో షేక్ హసీనా భారతదేశానికి రావడం జరిగింది.
అండ్ తదుపరి చూసుకున్నట్టయితే ఇవండి జనవరి 6కు సంబంధించినంత వరకు కూడా చరిత్రలో ఈరోజు 6వ తేదీన జరిగినటువంటి కొన్ని సంఘటనల ఉదాహరణ. ఈ సంఘటనలో ప్రస్తుతం మనం ఇంటర్నెట్ ఆధారంగా చేసుకొని మీకు అందించడం జరిగింది. వీటిలో లోపాలు కనుక ఉన్నట్లయితే ప్లీజ్ మీరు గమనించినటువంటి ఆ లోపాలని మన కమ్యూనిటీ ట్యాబ్లో దీని కింద ఈ వీడియో కింద మీరు కామెంట్ చేస్తే దానికి సంబంధించినంత వరకు ఎవరైతే ఆ లోపాన్ని చెప్పగలిగారో ఆ కామెంట్ మేము హైలైట్ చేస్తాం. అండ్ ఇంతవరకు మీరు విన్నటువంటి ఈ విషయాల పట్ల మీరు సంతృప్తి చెందినట్లయితే దయచేసి ప్లీజ్ ఛానల్కి ముందు వీడియోకి లైక్ ఇచ్చి ఆ తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్తగా కనుక మీరు మన ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే మొదట సబ్స్క్రైబ్ చేసుకొని ఆ తర్వాత కొత్తగా మీరు వస్తున్నారు కదా ఛానల్ని ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలంటే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని ఆన్ చేసి నోటిఫికేషన్స్ని ఆన్లో ఉంచేసుకోండి. అండ్ తదుపరి కంటిన్యూ చేద్దాం. జనవరి 6కు సంబంధించి చరిత్రలో ఈరోజు కార్యక్రమంలో ఇప్పటి వరకు కూడా మనం జరిగినటువంటి వివిధ సంఘటనల్ని మనం చర్చించుకున్నాం. ఇప్పుడు తదుపరి జనవరి 6కు సంబంధించి ప్రముఖుల జననాల యొక్క వివరాలని మనం చూద్దాం. ప్రముఖుల జననాలు. సో జనవరి 6కు సంబంధించి జన్మించినటువంటి వారు చూసుకున్నట్టయితే 1812వ సంవత్సరంలో భారతీయ సంఘ సంస్కర్త, ప్రముఖ భారతీయ సంఘ సంస్కర్త అయినటువంటి బాలాశాస్త్రి జంబేకర్ గారు 1812 జనవరి 6న జన్మించారు. అలాగే ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో సభ్యుడు మరియు మితవాది దాత అయినటువంటి బయ్య నరసింహేశ్వర శర్మ గారు 1867న జనవరి 6న జన్మించారు. అలాగే భారతీయ కర్ణాటక సంగీత విద్వాంసుడైనటువంటి శ్రీ జిఎన్ బాలసుబ్రహ్మణ్యం గారు 1910 జనవరి 6న జన్మించడం జరిగింది. అలాగే సంగీత విద్వాంసులు, రేడియో కళాకారులు, రేడియో ఆర్టిస్ట్ అయినటువంటి బలిజేపల్లి రామకృష్ణ శాస్త్రి గారు 1932 జనవరి 6న జన్మించడం జరిగింది. అలాగే సామాజిక కార్యకర్త, పద్మశ్రీ పురస్కారాన్ని గ్రహించినటువంటి జి మునిరత్నం నాయుడు, సామాజిక కార్యకర్త మరియు పద్మశ్రీ గ్రహీత జి మునిరత్నం నాయుడు గారు 1936 జనవరి 6న జన్మించారు. అలాగే దక్షిణ భారతదేశ సినిమా నటి అయినటువంటి, అంటే సౌత్ ఇండియన్ యాక్ట్రెస్ అయినటువంటి జయంతి గారు 1945 జనవరి 6న జన్మించారు. అలాగే తదుపరి తెలుగు, హిందీ చలనచిత్రాల నటి మరియు దూరదర్శన్ నటి అయినటువంటి తాళ్ళూరి రామేశ్వరి గారు 1958 జనవరి 6న జన్మించడం జరిగింది. అలాగే మనందరికీ తెలుసు, క్రికెట్ ఆట మన భారతదేశంలో ఎప్పుడు హైలైట్ అయిందంటే అందరూ క్లియర్గా చెప్తారు, 1983 వరల్డ్ కప్. ఆ వరల్డ్ కప్లో భారతదేశం అనేది అండర్ డాగ్స్గా బరిలోకి దిగి ఛాంపియన్గా అవతరించింది. అందుకు ప్రధానమైనటువంటి కారణం మన అప్పటి భారతీయ ఇండియన్ టీమ్ కెప్టెన్ అయినటువంటి కపిల్ దేవ్. కపిల్ దేవ్ గారి యొక్క జననం 1959 జనవరి 6న జరిగింది. ఆయన యొక్క సారథ్యంలోనే మొట్టమొదటిసారిగా ఇండియా ఒక ఐసీసీ సంబంధించిన ట్రోఫీని గెలుచుకోవడం విశేషం. అలాగే ప్రముఖ సంగీత దర్శకులు, మనందరికీ పరిచితులైనటువంటి ఏఆర్ రెహమాన్ గారు 1966 జనవరి 6న జన్మించారు. ఏఆర్ రెహమాన్ అంటే మనకు ఎన్నో ఆల్బమ్స్ గుర్తొస్తాయి. అలాగే ఆయన ఖాతాలో ఆస్కార్ అవార్డు కూడా, అది కూడా స్లమ్ డాగ్ మిలియనీర్ అనే చిత్రానికి దర్శనం చేసినందుకు, సంగీత దర్శకత్వం వహించినందుకు ఆయనకు ఆస్కార్ అవార్డు కూడా రావడం మనకు తెలిసిన విషయమే. ఆయన యొక్క జన్మదినం జనవరి 6, 1966. అదేవిధంగా మనకు తెలుగులో ప్రముఖ చలనచిత్ర సంగీత దర్శకులు మరియు నటులు మరియు గాయకులైనటువంటి శ్రీ వందే మాతరం శ్రీనివాస్ గారు, వందే మాతరం శ్రీనివాస్ గారు కూడా 19 సంవత్సరం జనవరి 6న జన్మించడం విశేషం. అదేవిధంగా మనకు దక్షిణ భారతదేశంలో ప్రేమ అని పిలువబడేటువంటి నటి అందరికీ పరిచితమే. ఆమె కూడా 1977 జనవరి 6న జన్మించడం విశేషం. అదేవిధంగా ఇప్పుడు లేటెస్ట్గా మనకు తెలుగు సినిమాల్లో చాలా వరకు కనిపించేటువంటి ఒక నటి హెబ్బా పటేల్. హెబ్బా పటేల్ కూడా 1989 జనవరి 6న జన్మించారు. సో ఇదండి జనవరి 6కు సంబంధించి చరిత్రలో వివిధ సంవత్సరాల్లో జన్మించినటువంటి ప్రముఖుల వివరాలు. ఈ వివరాలు మరియు ఈ వీడియో, ఈ ప్రాసెస్ మీకు కనుక నచ్చినట్లయితే ముందుగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు కనుక కొత్తగా మన ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పటికప్పుడు లైవ్ కానీ లేదా వీడియోలు కానీ ఆ యొక్క నోటిఫికేషన్స్ అనేవి మీకు ఎప్పటికప్పుడు చేరాలంటే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకుని ఆ నోటిఫికేషన్ ఆల్ అనేటువంటి బార్ని ఆన్ చేయండి. వెంటనే మనం పెట్టినటువంటి ప్రతిరోజు పెట్టినటువంటి లైవ్ వీడియోస్ కానీ అండ్ ఆ తర్వాత దీనికి సంబంధించినంత వరకు కూడా ఈ వీడియోస్ కానీ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. And thank you. తదుపరి కంటిన్యూ చేద్దాం. చరిత్రలో జనవరి 6 రోజున, జనవరి 6 రోజున అంటే జనవరి 6న మరణించినటువంటి ప్రముఖుల వివరాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరణాలు.
ప్రసిద్ధ వాగ్గేయకారులైనటువంటి త్యాగయ్య, త్యాగబ్రహ్మ అంటే కదా త్యాగరాయ గారు, ఆయన 1847 జనవరి 6న పరమపదించడం జరిగింది. ఆయన శ్రీరామ భక్తులు. ఆయన రాసినటువంటి ఎన్నో కీర్తనలు నేటికి ఆలపిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా త్యాగరాయ ఆరాధనోత్సవాల్లో ఆయన పాటల్ని అందరూ కూడా, గాయకులందరూ కూడా ఆయన్ని స్మరించుకుంటూ త్యాగరాజ ఆరాధనోత్సవాలను జరుపుకుంటారు. ఆ తదుపరి నెక్స్ట్ మనం మొన్న చెప్పుకున్నాం బ్రెయిలీ యొక్క మరణం గురించి, జననం గురించి. ఇవాళ జనవరి 6వ తేదీ 1852లో లూయి బ్రెయిలీ అని పిలువబడేటువంటి అంధుల లిపి నిర్మాత, ఆయన ఫ్రాన్స్ దేశానికి సంబంధించిన విద్యావేత్త మరియు అంధులకి కంఫర్ట్గా ఉండేటి లాంగ్వేజ్ బ్రెయిలీ లిపిని తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి లూయి బ్రెయిలీ. ఆయన 1852వ సంవత్సరం జనవరి 6న మరణించడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ వన్, జన్యుశాస్త్రం అనే భావన అనేది ప్రపంచానికి మొట్టమొదటిసారిగా తెలియజేసినటువంటి ఒక వ్యక్తి Gregor Johann Mendel, father of genetics. Father of genetics అంటే జన్యుశాస్త్ర పితామహునిగా పేరుగాంచినటువంటి గ్రెగర్ జోహన్ మెండల్ గారు 1884 జనవరి 6న మరణించడం జరిగింది. ఆ తదుపరి నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే అమెరికా సంయుక్త రాష్ట్రాలకి 26వ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి రిపబ్లికన్ పార్టీ నాయకుడు థియోడర్ రూజ్వెల్ట్, ఆయన 1919 జనవరి 6న మరణించడం జరిగింది. అదేవిధంగా కూచిపూడికి యక్షగాన సొబకులు అద్దినటువంటి అపర నాట్య గురువు, అంటే కూచిపూడి డ్యాన్స్ ఏదైతే ఉందో దానికి యక్షగానాన్ని యాడ్ చేసి నాట్యంలో ఒక కొత్త అధ్యాయాన్ని లిఖించినటువంటి అపర నాట్య గురువు, నాట్యాచారులైనటువంటి చింతా వెంకట్రామయ్య గారు 1949 జనవరి 6వ తేదీన మరణించడం జరిగింది. అమ్మ welcome, స్వాగతం. ప్రస్తుతానికి ఈ కార్యక్రమం ద్వారా నేను మీకు రిప్లైకి ఇచ్చేటువంటి అవకాశం తక్కువ. నెక్స్ట్ మనం మాస్టర్ గారి లైవ్ టాక్ షోలో మాట్లాడుకుందాం. దానిలో ఖచ్చితంగా అందరితో కూడా చిట్ చాట్ చేస్తాను. ధన్యవాదాలు. అండ్ తదుపరి 1976వ సంవత్సరంలో ప్రముఖ తెలుగు కవి, రచయిత, శతావధానులైనటువంటి నారాయణ శాస్త్రి గారు 1976 జనవరి 6న పరమపదించడం జరిగింది. అదేవిధంగా ప్రముఖ కవి, సాహితీవేత్త మరియు బాల సాహిత్యకారులైనటువంటి బాడిగ వెంకట నరసింహారావు గారు 1994 జనవరి 6వ తేదీన ఆయన పరమపదించడం జరిగింది. ఆ తదుపరి తెలుగు చలనచిత్ర దర్శకుడైనటువంటి శోభన్ గారు 2008 జనవరి 6న పరమపదించారు. అదేవిధంగా జిఎం షా, జమ్మూ కాశ్మీర్ యొక్క మాజీ ముఖ్యమంత్రి వర్యులు 2009న మరణించడం జరిగింది. గుర్తుపట్టారా నన్ను? అమ్మ గుర్తుపట్టాను.
గుర్తుపెట్టాను. మనం తర్వాత వచ్చేటువంటి మాస్టర్ గారి లైవ్ టాక్ షోలో అప్పుడు మనం పూర్తిగా చర్చించుకుందాం ఈ కార్యక్రమాన్ని. అంటే అది ఇంకొక హాఫ్ అన్ అవర్లో నేను పెట్టేస్తాను. అంతవరకు దీనిలో ఆ బ్రేక్స్ అనేవి ఉండవు కాబట్టి ఓకేనా? ధన్యవాదాలు. ఓకే, నెక్స్ట్ వన్. 2009లో జిఎం షా అని పిలువబడేటువంటి జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు 2009 జనవరి పదించడం జరిగింది. అలాగే తెలుగు రచయిత అయినటువంటి ఎస్టి జ్ఞానానంద కవి గారు 2011వ సంవత్సరం జనవరి 6వ తేదీన మరణించడం జరిగింది. అలాగే ఉపాధ్యాయ ఉద్యమ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ శాసనసభ్యులుగా పనిచేసినటువంటి మార్పు బాలకృష్ణమ్మ గారు 2013 జనవరి 6న పరంపదించడం జరిగింది. అలాగే తదుపరి తమిళ తెలుగు భాషల్లో ప్రసిద్ధమైనటువంటి కథానాయకుడైనటువంటి ఉదయ్ కిరణ్ గారు 2014లో ఆయన అనుకోని పరిస్థితుల్లో, సో ఆర్థిక రీత్యా మరి ఇబ్బందులు ఏమో తెలియదు కానీ అనుకోని పరిస్థితుల్లో తమ యొక్క ఫ్లాట్లో విగత జీవిగా కనిపించి అందరినీ కలవరపరి ఆయన 2014 జనవరి 6న మరణించడం జరిగింది. ఆ తర్వాత ప్రముఖ భారతీయ చలనచిత్ర నటులైనటువంటి ఓంపురి గారు 2017 జనవరి 6న పరమపదించారు. సో ఇవండి జనవరి 6కు సంబంధించి చరిత్రలో వివిధ కాలాల్లో వివిధ సంవత్సరాల్లో మరణించినటువంటి ప్రముఖుల వివరాలు. ఆ తదుపరి జనవరి 6కు సంబంధించినంత వరకు కూడా మనం డేస్ ఉంటాయి కదా, డే అంటే నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ డేస్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఫస్ట్ <clears throat> మనకు అమెరికాలో 12 రోజులు క్రిస్మస్ జరుపుకుంటారు కదా, దానిలో ఈరోజు త్రీ కింగ్స్ డే జరుపుకుంటారు. త్రీ కింగ్స్ డే లేదా ఎపిఫనీ డే అనేది జరుపుకుంటారు. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్టయితే World Day of War Orphans, War Orphans అని పిలువబడేటువంటి డేగా జరుపుకుంటారు. అలాగే అమెరికన్ క్రిస్మస్గా జరుపుకుంటారు. ఆ తర్వాత నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ఐర్లాండ్ దేశంలో లిటిల్ క్రిస్మస్గా జరుపుకుంటారు. అండ్ తదుపరి నేషనల్ బీన్ డే, అంటే బీన్ అంటే తెలుసు కదండి, ఈ చిక్కుడు, ఈ నేషనల్ బీన్ డే జరుపుకుంటారు. అండ్ తదుపరి చూసుకున్నట్టయితే మహారాష్ట్ర జర్నలిస్ట్, మన దేశంలో ఒక రాష్ట్రమైనటువంటి మహారాష్ట్ర రాష్ట్రంలో ఇదే రోజున జర్నలిస్ట్ డేగా జరుపుకుంటారు. సో ఇదండి చరిత్రలో ఈ రోజుకు సంబంధించి జనవరి 6 యొక్క విశేషాలన్నింటి కూడా ఇంతవరకు మనం చెప్పుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు కనుక కొత్తగా మన ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్, లైవ్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు మీ మొబైల్లో మేము అప్డేట్ చేసిన వెంటనే మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని ఆన్ చేసి దాన్ని నోటిఫికేషన్ ఆల్ ఆన్లో ఉంచుకోండి. అండ్ ఇంతవరకు వీక్షించినటువంటి మా వ్యూయర్స్కి అలాగే సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. దీని తదుపరి మరికొన్ని నిమిషాల్లో మనకి మాస్టర్ గారి లైవ్ టాక్ షో ద్వారా మీ అందరికీ అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తాను. And thank you so much. అందరికీ కూడా నమస్తే.